సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh రాజధాని అభివృద్ధికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికలను సిద్ధం చేస్తుంది? ఒకవైపు ఔటర్ రింగ్ రోడ్ అంటుంది, మరోవైపు నుంచి గ్రీన్ ఫీల్డ్ హైవేల గురించి మాట్లాడుతుంది. ఆర్థికంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు రాష్ట్రానికి భారం కాబోతున్నాయా? కేంద్రం అందించేటువంటి సహకారం ద్వారా ఈ ప్రాజెక్టులు కంప్లీట్ అయితే AndhraPradesh రూపురేఖలు, ముఖ్యంగా హైదరాబాద్ Amaravati మధ్య కనెక్టివిటీ ఏ విధంగా రూపాంతరం చెందబోతుంది? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం వైస్ ప్రెసిడెంట్ కిరణ్ కలపాల గారు ఉన్నారు. కిరణ్ గారు నమస్కారం.
నమస్తే.
Real Estate అనగానే ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఒక రకమైన స్తబ్దత ఉంది.
అవును,
AndhraPradesh లో అయితే ఇంతకు ముందర మరీ డల్గా ఉంది, ఇప్పుడు కొంచెం ఏదో లైట్ వెలుగుతుంది అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. సో Amaravati పనులు మొదలైతే ఇవి పీక్ స్టేజ్కి వెళ్తాయి అనేటువంటి విశ్లేషణ, రేట్లు పెరిగిపోయినాయి అని, ఎకరం 30 కోట్లకి వెళ్ళిపోయిందని, 40 కోట్లకి వెళ్ళిపోయింది, ఇలాంటి చర్చలన్నీ జరుగుతున్నాయి. అసలు ఏంటి వాస్తవానికి AndhraPradesh లో Real Estate పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు అంటే గ్లోబల్ మార్కెట్ చూస్తేనండి ఆల్రెడీ కొద్దిగా స్తబ్దుగున్న మాట వాస్తవం, కానీ కాకపోతే దాని ఎఫెక్ట్ Amaravati మీద ఎంత ఉంటుంది అంటే, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 2024 కూటమి ప్రభుత్వం ఘన విజయం తర్వాత ఒక పాజిటివ్ దృక్పథం అనేది ప్రజల్లో కలిగిందండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే గత 5.5 సంవత్సరాలు అంటే ఒక రియల్ ఎస్టేటే కాదండి, ఏ రంగం కూడా AndhraPradesh లో బాగాలేదు. అంటే కంపారిటివ్లీ హైదరాబాద్తో పోల్చి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే 2019లో ముఖ్యమంత్రిగా అడుగుపెట్టాడో ఆ రోజే ఒక భస్మాసుర అస్త్రంలాగా రాష్ట్రం మీద కన్నేసి ఎవరు ఇన్వెస్టర్లు కాదు కదా, ఎవ్వరు అసలుకి ఆఖరికి సొంత రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా 5 ఏళ్ళు వెళ్ళలేని పరిస్థితి.
తెలంగాణతో.
ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ల సంగతి తర్వాత అండి, సొంత ఊర్లకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఈయన చేసిన అఘాయిత్యాలు కానివ్వండి, అగడాలు కానివ్వండి, అన్నీ. ఇక తర్వాత ఈ 5 ఏళ్లలో తెలంగాణలో ఉన్న భూములు విపరీతంగా పెరిగిపోయాయండి.
పెరిగినాయి, అవును.
ఎందుకంటే అప్పుడు దాకా టీఆర్ఎస్ మీద ఒక 5 ఏళ్ళు నమ్మకంతో ప్రజలు ఉంటే, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వచ్చాడో ఈ తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ సెకండ్ టైం వాళ్ళ పంట పండిందండి.
సో అక్కడ డౌన్ అయింది కాబట్టి ఇక్కడ రైజ్ అయింది.
ఈ రైజ్ అవటం కూడా మామూలు రైజ్ కాదండి, దీన్ని వాళ్ళు అడ్వాంటేజ్గా మార్చుకున్నారు. ఎలా అంటే బీఆర్ఎస్ నాయకులు ప్రతి ఒక్కరూ కొన్ని వేల కోట్లకు అధిపతులు అయిపోయారు. ఎలా షార్ట్ టైంలో. ఎందుకంటే అక్కడ అసలు ఏపీలో మార్కెటే లేదు. జగన్మోహన్ రెడ్డి దానికి తగ్గట్టుగా అభివృద్ధి అనేది లేకుండా కావాలని, అంటే వైకాపాలో కూడా చాలామంది రాజకీయ నాయకులకు హైదరాబాదులో ఆస్తులు ఉండటం అదొక ప్రధాన కారణం.
సో వ్యాపార వ్యవహారాలన్నీ ఇక్కడి నుంచే.
వ్యాపార లావాదేవీలన్నీ హైదరాబాదు, పొలిటికల్ లావాదేవీలు మాత్రం AndhraPradesh లో. అంటే AndhraPradesh ని ఎందుకు పనికి రాని ఒక రాష్ట్రంగా తయారు చేయాలని జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకుని డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇటు తెలంగాణ పెరిగేటట్టు, ఆ రోజు ఉన్న కేసీఆర్ కానీ జగన్మోహన్ రెడ్డికి ఉన్న చీకటి ఒప్పందంలో భాగంగా AndhraPradesh ని కిల్ చేశారు, ఇటు తెలంగాణని విపరీతంగా లేపేశారు.
ఓకే. ఓకే.
తర్వాత ఈ 2024 23లో కాంగ్రెస్ విజయం, అలానే 24లో ఇది తెలుగుదేశం పార్టీ కూటమి విజయం తర్వాత తారుమారు అయిపోయిందండి.
కూటమి కూటమి.
మీరు గత ఆల్మోస్ట్ 10 నెలల కాలం చూస్తే హైదరాబాద్లో కూడా మార్కెట్ లేదు కనీసం. అంటే హైడ్రా అంటారు కానీ హైడ్రా ఒకటే కాదండి, హైడ్రా తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి గారు ఒక పర్పస్ కోసం. అంటే హైదరాబాద్లో భూగర్భ జలాలు పెరగాలి అంటే కుంటలు, చెరువులు, ఇవన్నీ నాలాలు అక్రమంగా ఎవరైతే కట్టడాలు కట్టారో వాటి మీద టార్గెట్ కానీ Real Estate మీద టార్గెట్ కాదండి. అది జనాలు అర్థం కాక చాలామంది హైడ్రా ఎఫెక్ట్, హైడ్రా ఎఫెక్ట్ అంటున్నారు.
ఓకే.
హైడ్రాకి Real Estate మార్కెట్కి సంబంధం లేదు.
ఓకే.
ఎవరైతే చెరువులు మూసేసి బిల్డింగ్లు కట్టి వాళ్ళు అక్రమంగా కట్టి, అంటే దానికి సహకరించిన గవర్నమెంట్ ఉద్యోగులు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, హెచ్ఎండి, జిహెచ్ఎంసీ కానివ్వండి, వాళ్ళందరూ దాంట్లో భాగమే.
ఓకే.
వాళ్ళందరూ అక్రమంగా అంటే కొంత డబ్బులు ముట్ట చెప్తే ఎన్ఓసీలు ఇచ్చేశారు, కట్టేశారు, అయిపోయింది. వాళ్ళ టార్గెట్టే కానీ, ఎందుకంటే ఈ రోజున హైదరాబాద్లో 2012లో ఏదైతే నీరు హైదరాబాద్కు వచ్చిందో కృష్ణా గోదావరి జలాలు, ఆ రోజు ఉన్న డిమాండ్ని బట్టి, అంటే ఆ రోజు డిమాండ్ తక్కువ ఉంది, వాటర్ సప్లై ఎక్కువ ఉంది. ఈ రోజున 2012 నుండి ఇప్పటి వరకు, అంటే ఈ 12 సంవత్సరాల కాలంలో హైదరాబాద్ డిమాండ్ పెరిగింది, సప్లై ఏదైతే ఉందో 2012లో అదే సప్లై ఇప్పుడు కొనసాగుతుంది.
ఇప్పటికీ అదే కంపెనీ.
సో అందుకనే హైదరాబాద్కి వాటర్ ప్రాబ్లం ఇప్పుడు వస్తుంది. అది గమనించే రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే, వర్షాలు పడినప్పుడు ఆ జలాలు, మిగులు జలాలు ఏ అయితే ఉన్నాయో ఊరికే వృధాగా పోకుండా భూగర్భ జలాలను పెంచాలి, చెరువులు కుంటలు ఉండాలి.
అవును.
హైదరాబాద్లో ఈ రోజున 7,000 చెరువులు అక్రమానికి గురైనాయండి. 7,000 చెరువులు అంటే 7,000 చెరువులు కనుక ఉండాల్సి వస్తే వర్షం పడిన నీరు భూమిలో ఇంకిపోయి తర్వాత మిగులు ఏదైతే ఉందో కుంటలు చెరువుల్లోకి వెళ్తే ఆటోమేటిక్గా భూగర్భ జలాలు ఉంటాయి.
ఓకే.
వాటిని దృష్టిలో పెట్టుకుని హైడ్రాని తీసుకొస్తే, లేదు ప్రభుత్వ అంటే పార్కులు లేఅవుట్స్ వేసిన తర్వాత పార్కులు కబ్జా గురవుతున్నాయి, ప్రభుత్వ స్థలాలు కబ్జా గురవుతున్నాయి అని ఆయన హైడ్రాని తీసుకొస్తే దానికి రియల్ ఎస్టేట్తో లింక్ పెట్టారు.
ఓకే.
ఓకే, అయితే ఇక్కడ గ్లోబల్గా ఉన్న మార్కెట్ ఏదైతే ఉద్యోగుల కొరత కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు లేకపోవడం అమెరికాలో కానీ ఈ రోజున అంత టెక్నాలజీ అండి, ఎవ్రీ టైం టెక్నాలజీ అనేది ఈ రోజున మైక్రోసాఫ్ట్ కూడా లాస్ట్ 5 ఇయర్స్లో క్లౌడ్ టెక్నాలజీ తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ ఏఐకి వచ్చింది. అలా ఎవ్రీ 5 ఇయర్స్కి మారుతూ ఉంటుందండి.
అవును.
గతంలో మీరు చూస్తే టెస్టింగ్ టూల్స్ ఉండేది, దానికి ముందు C, C++ ఉండేది, విజువల్ బేసిక్ ఉండేది. అలానే ఇప్పుడు చూస్తే ఏఐ ఉంది, అప్గ్రేడ్ అవుతుంది.
అన్నీ అప్గ్రేడ్ అవుతూ ఉంటాయి.
ఎవ్రీ 5 ఇయర్స్కి ఇప్పుడున్న ఏఐ ఆఫ్టర్ 5 ఇయర్స్ ఉంటుందా? ఉండదండి. ఇప్పుడు రేపొద్దున రోబోటిక్ టెక్నాలజీ వచ్చేస్తుంది. అంటే మనుషులు లేకుండానే పనులు చేయటం, మనుషులు లేకుండానే మొత్తం యాంత్రికంగా పనిచేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలాంటప్పుడు ఈ IT అనేది ఎప్పుడూ శాశ్వతం కాదండి. ఈ రోజున డొనాల్డ్ ట్రంప్ కూడా ఈరోజు అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ మనం ఏదైతే మిస్ అయ్యామో గత 20-30 ఏళ్లలో, ఇప్పుడు మళ్ళీ అంటే ఇప్పుడు అమెరికా చూస్తే మీరు ప్రతిదీ వేరే కంట్రీ నుండి ప్రోడక్ట్ని ఇంపోర్ట్ చేసుకుని, అంటే అక్కడ వాళ్ళ కంట్రీ నీట్గా క్లీన్ అండ్ నీట్గా ఉండాలనే కాన్సెప్ట్తో ప్రతిదీ చైనా, ఇండియా, బంగ్లాదేశ్, వియత్నాం ఇలా వేరే దేశాల మీద ఆధారపడింది. ఈ రోజున ఎప్పుడైతే మా అదేంటి మ్యానుఫ్యాక్చరింగ్ లేదని డిసైడ్ అయ్యాడో ఇప్పుడు రియలైజ్ అయ్యి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మనం యూఎస్లోనే పెట్టాలి అని కంకణం కట్టుకున్నాడు. అంటే ఎవరికి ఇక్కడ మార్కెట్ ఎవర్ గ్రీన్ మార్కెట్ ఏదండి? మ్యానుఫ్యాక్చరింగ్. ఈ రోజున చైనా చూస్తే మీకు కంప్లీట్గా వితౌట్ IT ఈ రోజున వరల్డ్ నెంబర్ 1గా చైనా ఉంది. ఎందుకు ఉంది అంటే because of వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్లో టాప్ అండి, మార్కెట్ లీడర్స్ వాళ్ళు. అలా ఈ రోజున ట్రంప్ కూడా గ్రహించి ఈవెన్ ఐఫోన్ కూడా చైనాలో మీకు మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అసెంబ్లింగ్ యూనిట్ వచ్చి కాలిఫోర్నియాలో ఉంది. అంటే అక్కడ వాళ్ళు ఏది తయారు చేయరండి, ఈవెన్ చిన్న షర్ట్ బటన్ దగ్గర నుండి పిన్ వరకు మొత్తం వేరే కంట్రీస్లో అవుతాయి. ఈ రోజున యూఎస్కి మార్కెట్ లేదు. ఈ రోజున ఉద్యోగ రేపొద్దున రాబోయే 10 ఏళ్లలో అమెరికా పరిస్థితి ఎంత ఘోరాతి ఘోరంగా ఉంటుందంటే ఆ డాలర్ డ్రీమ్స్ అనేవి చెప్పుకోవటానికే కానీ వాళ్ళు పడే కష్టాలు అంత ఇంత కాదండి. అంటే గతంలో వెళ్ళిన వాళ్ళు ఏదో విధంగా సెటిల్ అయిపోతారు. ఈ రోజున ఇండియా మార్కెట్ కొద్దిగా డౌన్ అవటానికి కూడా real estate market, NRI money అనేది, ఎన్ఆర్ఐ డబ్బులు అనేవి ఇక్కడ రావట్లేదండి. ఇక్కడ ఆస్తులు అమ్ముకుని అక్కడ తీసుకెళ్తున్నారు కానీ అక్కడ నుండి ఇక్కడికి రావట్లేదు.
ఓకే.
ప్లస్ ఏపీకి
ఎందుకంటే ఇప్పుడు Amaravati మోడల్ ఒక కన్స్ట్రక్షన్ కనుక స్టార్ట్ అయితే చుట్టుపక్కల డెవలప్మెంట్, అలానే హైదరాబాద్ టు విజయవాడ లేదా హైదరాబాద్ టు మచిలీపట్నం ఈ కనెక్టివిటీస్ పైన పదే పదే ఫోకస్ రావడం, ఇవి జరిగితే రెండు రాష్ట్రాల్లోనూ Real Estate ఊపందుకుంటుంది అనేటువంటి చర్చలు రావడం, ఇది దేనికి సంకేతం?
డెఫినెట్గానండి. అంటే ఇప్పుడు Amaravati చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో Amaravati ని పసిగుడ్డుగా చంపేసిన జగన్మోహన్ రెడ్డి Amaravati ని ఎలాగైనా ప్రపంచ రాజధాని చేయాలని చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరిది రెండు వేరువేరు ధృవాలైనా భిన్న ధృవాలైనా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు Amaravati ని డెవలప్ చేస్తారు అనటానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే సౌత్ ఇండియాలో ఇప్పుడు మీరు తమిళనాడు చూడండి, కర్ణాటక చూడండి, లేదంటే తెలంగాణ చూడండి, అలానే ఒరిస్సా చూడండి. అంటే వీళ్ళందరిలోనూ ఒక క్రెడిబిలిటీ ఉన్న సీఎం ఎవరంటే చంద్రబాబు నాయుడు. ప్లస్ ఈ రోజున కూటమి ప్రభుత్వం అంటే ఎన్డీఏలో జాయిన్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి అంటే ఆయన ఏ ప్రపోజల్ పెట్టినా సరే జాతీయ స్థాయిలో, అంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర కానివ్వండి, మోడీ గారి దగ్గర కానివ్వండి, కేంద్ర మంత్రుల దగ్గర ఏదన్నా పెట్టినా సరే నిమిషాల్లో అప్రూవ్ అయ్యే ఛాన్స్ ఇప్పుడుంది.
ఓకే.
ప్లస్ ఇంకోటి, this is the right time. ఎందుకంటే Amaravati డెవలప్ అవ్వాలంటే ఈ 5 ఏళ్ళు గనక కష్టపడి చేస్తే డెఫినెట్గా ప్రపంచ రాజధాని అవుతుంది.
ఓకే.
రేపొద్దున Amaravati డెవలప్ అయితే చంద్రబాబు నాయుడు గారు IT side అటు వెళ్ళట్లేదండి. చంద్రబాబు నాయుడు గారు 99లో ఆయన పట్టుకుంది సాఫ్ట్వేర్. అప్పటికే సాఫ్ట్వేర్ అంటే ఏంటో జనాలకు తెలియదు.
జనాలు
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మీద ఫోకస్ పెట్టారు. ఈ రోజున అదే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఏఐ అంటున్నారు, డీప్ టెక్నాలజీ అంటున్నారు. ఆ రెండు రేపొద్దున అగ్రికల్చరల్కి కానీ రేపొద్దున అంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఏదైతే డెవలప్ కావడానికి దోహదపడే అంశాలండి ఏఐ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, డీప్ టెక్నాలజీ కానీ.
ఓకే.
సో డెఫినెట్గా ఈయన తీసుకొచ్చే ఫోకస్ అంతా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ మీదే పెడుతున్నారండి. ఎందుకంటే ఏ కాన్స్టిట్యున్సీ, ఏ నియోజకవర్గానికి చెందిన విద్యావంతుడైనా సరే ఉపాధి కావాలి అంటే వేరే ఆఖరికి వేరే నియోజకవర్గం కూడా వెళ్ళాల్సిన పని లేదండి.
ఓకే.
ఆయన రేపు తీసుకొచ్చే రెండు ప్రధానమైన అంశాలు ఏంటంటే ఉపాధి అవకాశాలు అంటే ఉద్యోగ అవకాశాలు, నెక్స్ట్ ప్రతి ఒక్కరికి వైద్యం, ప్రతి నియోజకవర్గానికి 300 పడకల ఆసుపత్రి. నెక్స్ట్ ఒక మా గన్నవరం కాన్స్టిట్యున్సీ తీసుకుంటే రేపు గన్నవరం కాన్స్టిట్యున్సీకి చెందిన వ్యక్తి, చదువుకున్న వ్యక్తి వేరే కాన్స్టిట్యున్సీకి కూడా వెళ్లకుండా తన కాన్స్టిట్యున్సీలోనే పరిశ్రమలు తీసుకొచ్చి అక్కడే డెవలప్ అయ్యి, అంటే సొంత ఇంటి దగ్గర నుండి ఉద్యోగానికి వెళ్తే కనీసం అంటే ఇంటి అద్దె లేకుండా లేదంటే ఫర్దర్గా ఖర్చులు పెరగకుండా ఉంటే ఆటోమేటిక్గా ఉన్న ఊరు నుండి ఉద్యోగం చేస్తే 30-40 వేలు జీతం వచ్చినా సరే ఈక్వల్ టు 1,00,000 రూపాయలతో సమానం అండి.
సో అంటే ఎక్కడ వాళ్ళు అక్కడే పని చేసుకునేలాగా.
అలా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే ఇది ఎవర్ గ్రీన్ మార్కెట్. మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ పోదండి ఇది.
ఓకే.
ఎందుకంటే ఈ రోజున మ్యానుఫ్యాక్చరింగ్ నమ్ముకుంటే డెఫినెట్గా ఇంకొక 20 ఏళ్ళు కాదు, 30 ఏళ్ళు కాదు, 40 ఏళ్ళు మనం బతకాలి అంటే ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు రేపొద్దున మ్యానుఫ్యాక్చరింగ్లో ఒక మెడిసిన్ తయారు చేయాలన్నా, లేదంటే ఒక ప్లాస్టిక్ ఇండస్ట్రీ తయారు చేయాలన్నా, బ్యాగ్స్ చేయాలన్నా, ఆఖరికి ఏది చేయాలన్నా సరే మ్యానుఫ్యాక్చరింగ్ అనండి.
ఓకే. ఓకే.
మ్యానుఫ్యాక్చరింగ్ అనేది అద్భుతం. అంటే సాఫ్ట్వేర్ టెక్నాలజీతో, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో కంపేర్ చేయకూడదు,
సో రాబోయే రోజుల్లో ఎకానమీ మొత్తం డిసైడ్ చేసేది మ్యానుఫ్యాక్చరింగ్.
మ్యానుఫ్యాక్చరింగ్ అనండి. ఈ రోజున ట్రంప్ కూడా రియలైజ్ అయ్యి మ్యానుఫ్యాక్చరింగ్ మీద ఫోకస్ పెడుతున్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చిన దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సైడ్ వెళ్లకుండా తను గతంలో ముఖ్యమంత్రి అయినప్పుడు 99లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పట్టుకున్నారు, ఈ రోజున మ్యానుఫ్యాక్చరింగ్ పట్టుకున్నారు.
సో ఇది రియల్ బూమ్కి ఎట్లా కారణం అయింది అనుకుంటున్నారు?
ఇది రియల్ భూమికి ఎందుకు కారణం అంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత AndhraPradesh కి, Amaravati కి ప్రజల్లో Amaravati ఊపిరి పీల్చుకో. ఎందుకంటే చంద్రబాబు అక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు గారండి, వేరే ఏ జగన్మోహన్ రెడ్డో లేకపోతే కేసీఆర్ కాదు, అక్కడ చంద్రబాబు నాయుడు. ఆయన నిద్రపోడు, ఎదుటివారిని నిద్రపోనివ్వడు.
ఓకే.
మీరు ఆయన దూరదృష్టి మీరు గతంలో చూస్తే 99 నుండి ఆ రోజుల్లోనే విజన్ 2020 పెట్టారు. ఈ రోజున విజన్ 2047లో ఒక ఆంధ్రకే కాదండి, దేశానికి స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అవుద్ది 2047కి. ఆ 100 సంవత్సరాల్లో పూర్ అనే వ్యక్తులు ఉండకూడదు, నిరుపేదలు ఉండకూడదు అని ఒకే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్న ఏకైక సీఎం నారా చంద్రబాబు నాయుడు గారండి. తరువాత మీరు అన్నట్టు ఈ రియల్ భూమికి Amaravati కి లింక్ ఏంటంటే, రేపొద్దున పనిచేసే సీఎం ఉన్నప్పుడు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నప్పుడు డెఫినెట్గా మార్కెట్ అనేది పెరుగుద్దండి.
ఓకే.
మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ప్రపంచ చిత్రపటంలో హైదరాబాద్ ఉంది అంటే IT develop అయింది కాబట్టి హైదరాబాద్ ఉందండి. ఓకే, ప్రపంచ చిత్రపటంలో చెన్నై ఉందంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి చెన్నై ఉందండి.
ఓకే.
గోర్గాం డెవలప్ అయిందంటే IT ఉంది కాబట్టి అయింది. ఇలా మీరు ఇలా చూస్తే ఇండియా మొత్తం మీద బెంగళూరు ఆల్రెడీ గతంలోనే IT industry, IT హబ్గా ఉంది.
అవును.
ఈ రోజున చూస్తే బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, లేదంటే చెన్నై కానివ్వండి, నోయిడా కానివ్వండి, గోర్గాం కానివ్వండి, ఇవన్నీ IT based cities అండి. ఇవి కాకుండా మీరు దేశంలో ప్రధాన సిటీస్ చాలా ఉన్నాయండి.
ఓకే.
మధ్యప్రదేశ్ చూస్తే ఇండోర్ ఉంది, అలానే రాజస్థాన్ చూస్తే ఇంకోటి ఉంది, బీహార్ చూస్తే పాట్నా ఉంది. ఇవన్నీ ఏది డెవలప్ కాలే, ఎందుకంటే అక్కడ IT లేదు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదు.
ఓకే.
సో అందుకని ఇప్పుడు అలా కాదండి, 20 ఏళ్ల తర్వాత, 25 ఏళ్ల తర్వాత మొత్తం టెక్నాలజీ అప్గ్రేడ్ అయింది. ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ వచ్చింది. కరెక్ట్గా ఇదే టైంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ సీఎం అయ్యారు.
ఓకే.
సో రేపు పొద్దున ఇక్కడ ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేస్తే డెఫినెట్గా రాష్ట్రంలో ల్యాండ్ అనేది సరిపోదండి కంపెనీలు పెట్టడానికి.
ఓకే.
సో ఆటోమేటిక్గా డిమాండ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుద్ది, మీకు డిమాండ్కి తగ్గట్టు సప్లై కూడా, ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. కావాల్సినంత యువత ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారండి. అలాంటప్పుడు మీకు ఆటోమేటిక్గా ఉద్యోగ అవకాశాలు కూడా చెన్నైయో, హైదరాబాదో, బెంగళూరు వెళ్ళాల్సిన పని లేదు.
ఓకే.
సొంత రాష్ట్రంలోనే, సొంత నియోజకవర్గంలోనే, సొంత ఊర్లోనే పనిచేస్తాడు.
ఓకే.
మీకు ఆటోమేటిక్గా డిమాండ్ అనేది అప్పుడు వచ్చినప్పుడు Real Estate Market అనేది పెరుగుద్ది డెఫినెట్గా. ఎందుకంటే ఇప్పుడు Amaravati లో 50 లక్షలు ఉన్నారు అనుకుందాం, రాబోయే 5-10 ఏళ్లలో కోటి జనాభా అయితే డెవలప్ అయినట్టు కదా. ఆ కోటి మందికి రెసిడెన్షియల్ అవసరాలు అవసరం లేదా? నివాస గృహాలు కావాలి కదా. తరువాత 50 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి అంటే దానికి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ హౌస్ కీపింగ్ స్టాఫ్ కానీ, సెక్యూరిటీ స్టాఫ్ కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, లేదు అంటే హోటల్ ఇండస్ట్రీ కార్మికులు కానీ, వీళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కావాలి. వాళ్ళ లెవెల్లో వాళ్ళకి మళ్ళీ నివాస గృహాలు కావాలంటే ఆటోమేటిక్గా మీరు ఒకటే గుర్తండి, బంజారా హిల్స్ పక్క
సో ఎప్పుడు మీ అంచనా ప్రకారం ఎప్పటికీ ఈ పనులు మొదలవుతాయి, ఎప్పటికీ ఈ రూపురేఖలు వస్తాయి ఇండస్ట్రీలో కానీ లేదా Infrastructure లో కానీ?
రేపు ఏప్రిల్ ఎండ్ కానీ మే 1 నుండి Amaravati రాజధాని పనులు జోరుగా ఊపందుకుంటాయండి. ఫస్ట్ అవుటర్ రింగ్ రోడ్ని ఆల్రెడీ ఫైనల్ చేశారు.
అవుటర్ రింగ్ రోడ్ చాలా టైం పడుతుంది కదా, 4 ఏళ్ళు 5 ఏళ్ళు పట్టే ప్రాజెక్ట్ అవుతుంది కదా.
అంటే ఒకటండి, ఒకటి 4-5 ఏళ్ళు అంటే చంద్రబాబు నాయుడు గారు ఈసారి గతంలో లాగా భిన్నంగా ఆలోచిస్తున్నారు. గతంలో మనం మొదలుపెట్టి అయిపోయిన తర్వాత నెక్స్ట్ పార్టీ ఏదొస్తుందా అన్న ఆలోచనలో సందిగ్ధంలో ఉండేవాళ్ళు. మళ్ళీ గెలవాలి అంటే మధ్యలో దీన్ని పెట్టి వెళ్ళాలని. గతంలో ఆ పొరపాటు జరిగింది. అంటే ఆయన రాజధాని పనులు కానీ అవన్నీ మధ్యలో మొదటి నుండి స్టార్ట్ చేయకుండా మధ్యలో స్టార్ట్ చేసి అన్నీ సగం సగం అయ్యేటప్పటికి ఏమైందంటే ప్రజల్లో కానీ ప్రతిపక్ష ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కానీ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని దానికి కోడికత్తి కేసు, వివేకానంద రెడ్డి మర్డర్ని ఇవన్నీ కలిపి ఆ రోజున లబ్ధి పొందాడు. ఈసారి అలాంటి పరిస్థితి లేదండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీరు జాకీలు పెట్టినా లేపినా సరే లేచే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక పెద్ద అవినీతి పరుడని ప్రజలందరూ అనుకుంటున్నారు.
కానీ ఇప్పుడు అది ఇంకా సమయం ఉంది. కానీ ఇప్పుడు నిర్మాణాలు జరగాలంటే కూడా అప్పులు ఆర్థిక పరిస్థితి ఇవన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి కదా ఎంతవరకు.
అంటే ఈరోజు అవుటర్ రింగ్ రోడ్ కూడానండి, మీరు గతంలో అదే ఇప్పుడు ఈ రోజున అవుటర్ రింగ్ రోడ్ కంప్లీట్ చేయాలంటే సరిగ్గా చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెడితే 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తారండి. 6 కాంట్రాక్టర్లను ఫైనలైజ్ చేస్తున్నారని మాకు వినిపిస్తుంది.
సో ఆరు ప్యాకేజీలుగా
యా, ఇప్పుడు ఉన్న 185 కిలోమీటర్లని 6 ప్యాకేజీలుగా ఇచ్చేస్తే, ఆరుగురు కాంట్రాక్టర్లను ఒక్కొక్క ప్యాకేజీ కింద మీరు క్లస్టర్ కింద డివైడ్ చేస్తే 6 6 చోట్ల పనులు మొదలు పెడితే మీకు ఆటోమేటిక్గా అయిపోద్ది.
189 కిలోమీటర్లు, ఆల్మోస్ట్ 190.
తర్వాత నిర్మాణ రంగం అంటారా, ఇప్పుడు ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ అక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులకు కానీ ఎల్ఎన్టీ ఉంది, షాపూర్ పల్లంజీ ఉంది, పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలు నవయుగం ఉంది, ఇలా పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలు ఉన్నాయి.
కానీ లాస్ట్ టైం చేసింది కూడా ఈ కంపెనీలే కదా ఇప్పుడు.
వాళ్ళు అంటే మరి ఈ కంపెనీలు అంటేనండి, ఇప్పుడు వాళ్ళు పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలు, వాళ్ళు గతంలో జగన్మోహన్ రెడ్డికి పనిచేస్తారు, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తారు. వాళ్ళది ఏంటంటే కార్పొరేట్ వ్యవస్థ కాబట్టి ఇక్కడ రాజకీయ పార్టీలు ఏ ఉన్నా వాళ్ళకి అనవసరం. వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళు కాంట్రాక్టులు వస్తాయి, ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళు పనిచేస్తారు.
ఓకే,
సో ఇలాంటి పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలు ఏంటంటే ఈ కార్పొరేట్ కల్చర్ ఉన్న వాళ్ళు ఏ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండరు, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండరు.
వ్యతిరేకంగా ఉంది,
సో డెఫినెట్గా మీరు 2027 డిసెంబర్ కల్లా సరే Amaravati ఆల్మోస్ట్ 70 to 80% complete అయ్యి రూపురేఖలు వచ్చి ఉపాధి అవకాశాలు కూడా Amaravati లో ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేస్తున్నారండి.
రూపురేఖలు వస్తాయి. సో దానికి తగ్గట్టుగానే మిగతా భూమి కూడా పెరిగే అవకాశం.
డెఫినెట్గా అలానే పెరుగుద్దండి. మీకు Amaravati కి కనెక్టివిటీ కోసం మీకు ఆల్రెడీ విజయవాడ నుండి గొల్లపూడి బైపాస్ మీద గుండా ఒక బ్రిడ్జ్ పడుతుంది కృష్ణా రివర్ మీద. సెకండ్ ఇబ్రహీంపట్నం మీద ఐకానిక్ బ్రిడ్జ్ ఒకటి. నెక్స్ట్ థర్డ్ కంచికచర్ల దగ్గర వైకుంఠపురం బ్రిడ్జ్ ఒకటి పడుతుంది. ఫోర్త్ మీకు అచ్చంపేట నుండి జగ్గయ్యపేటని కనెక్ట్ చేయడానికి ఒక bridge ఒకటి పడుతుంది.
Outer ring road bridge,
Next outer ring road bridge ఒకటి వస్తుంది. మీకు ఆటోమేటిక్గా ఈ మధ్యలో రివర్ ఏదైతే 4 కిలోమీటర్స్ ఉందో రివర్ డిస్టెన్స్, దాని మీద 5 బ్రిడ్జిలు పడితే ఆటోమేటిక్గా ఇటు అటు పెద్ద తేడా లేదండి.
so connectivity వచ్చేస్తుంది
so కనెక్టివిటీ వచ్చేస్తుంది, రాజధాని కనెక్టివిటీ వస్తుంది. రేపు భవిష్యత్తులో ఇబ్రహీంపట్నం నుండి జగ్గయ్యపేట వరకు, ఆల్మోస్ట్ ఇబ్రహీంపట్నం నుండి కంచిచర్ల వరకు మీకు ఏదైతే మొన్న ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, కంచిచర్ల దగ్గర అలానే రైల్వే కార్గో టెర్మినల్ కానివ్వండి, అక్కడ నుండి కంచిచర్ల నుండి నందిగాం వరకు మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కానివ్వండి, పరిశ్రమలు, అక్కడ నుండి నందిగామ నుండి జగ్గయ్యపేట వరకు కూడా మీకు పరిశ్రమలు రావడానికి పుష్కలంగా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సర్వే చేశారండి.
తెలంగాణ బోర్డర్ వరకు.
డెఫినెట్గా ఈ బెల్ట్ మాత్రం రేపు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో అగ్రగామిగా ఉండబోతుందండి, కంచిచర్ల కానీ నందిగామ కానీ జగ్గయ్యపేట కానీ.
Right right
అలానే ఇటు నుండి హైదరాబాద్ నుండి చూసుకుంటే కోదాడకి ఇండస్ట్రియల్ క్లస్టర్ని అరేంజ్ చేస్తున్నారు. మీకు ఆటోమేటిక్గా చౌటుప్పల వరకు ఇండస్ట్రీస్ డెవలప్ అయినాయి తెలంగాణలో. ఇక మిగిలిందల్లా మీకు 120 కిలోమీటర్స్. అక్కడ నుండి కోదాడ నుండి చేస్తే మీకు ఆల్మోస్ట్ సూర్యాపేటకి జస్ట్ 50 కిలోమీటర్స్. ఇది కూడా రేపు భవిష్యత్తులో రాబోయే 10 ఏళ్ల కాలంలో ఈ Hyderabad Vijayawada, Hyderabad Machilipatnam road connectivity 6 lines road అయితే, పోర్ట్ డెవలప్ అయితే ఆటోమేటిక్గా ఈ రెండు అంటే ఈ హైదరాబాద్ Amaravati మధ్య గ్యాప్ తగ్గిపోయి ఆటోమేటిక్గా డెవలప్మెంటే కనిపిస్తుందండి ఇక్కడ.
okay. సో ఎకనామిక్ యాక్టివిటీ మరింత పెరిగే అవకాశం.
డెఫినెట్గా ఈ రోజున మచిలీపట్నం పోర్టు డెవలప్ అయితే హైదరాబాద్ నుండి వచ్చే అంటే ఐసిడి మొత్తం, చెన్నై పోర్ట్ నుండి వచ్చే ఐసిడి మొత్తం రేపు మచిలీపట్నం పోర్ట్ నుండి వస్తే వాళ్ళకి 300 కిలోమీటర్లు ఫ్రైట్ ఛార్జెస్ తగ్గిపోతాయి, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తగ్గిపోతాయి ఆటోమేటిక్గా.
డిస్టెన్స్. ఓకే.
మీకు కనెక్టివిటీ హైదరాబాద్ నుండి 3 అవర్స్లో మచిలీపట్నం వెళ్ళే విధంగా గ్రీన్ఫీల్డ్ హైవే కూడా ఒకటి ప్లాన్ చేస్తున్నారు. సో ఈ ఫెసిలిటీస్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ తెలంగాణలో అయినా రేపొద్దున ఆంధ్రాలో అయినా సరే రెండు స్టేట్స్ ఒకటే అనే విధంగా రేపొద్దున డెవలప్ అయితే ప్రజలకు కావాల్సింది అభివృద్ధి అండి, రాజకీయాలు కాదు. ప్రజలకు కావాల్సింది రాజకీయంగా లబ్ధి పొందటం కాదు. వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళకున్న ఎకరమో 2 ఎకరాలు ఆర్థికంగా నిలబడితే, ఆర్థికంగా స్థితిమంతులైతే వాళ్ళకి అది చాలు. అంతేగాని ప్రభుత్వాలు ఎంతమంది వచ్చినా, రాజకీయ నాయకులు వేల కోట్లు సంపాదించినా వాళ్ళు ఎవరు ప్రజలు పట్టించుకోరండి. డెఫినెట్గా రాబోయే కాలంలో Amaravati డెవలప్ అవుతుంది. దానికి కేంద్ర బిందువు Amaravati.
రైట్.
విజయవాడ మీద గుండా విజయవాడకి మీరు ఎటు చూసినా సరే మీరు పెద్ద రేడియస్ వేసుకుంటే విజయవాడ నుండి మీకు విజయవాడ, Amaravati, గుంటూరు మూడు కలిసిపోతాయండి. రేపు ఫ్యూచర్లో విజయవాడ కేంద్రం అయ్యి Amaravati మీకు ఎటు చూసిన 50 కిలోమీటర్లు అండి. ఇటు నందిగాం వరకు, అటు వచ్చి గుంటూరు మీద గుండా చిలకలూరుపేట, అటు నుండి ఉయ్యూరు, మచిలీపట్నం, ఇటు వచ్చేసి ఆల్మోస్ట్ జంక్షన్ వరకు డెఫినెట్గా ఒక అతిపెద్ద సిటీ అవబోతుందండి Amaravati.
రైట్. సో అదే గ్రోత్ సెంటర్, అదే సెల్ఫ్ ఫైనాన్స్డ్ సిటీ, అదే ఫైనాన్షియల్ హబ్ అయ్యే అవకాశం ఉంటుంది ఏపీకి.
ఇంకొకటి ప్రపోజల్ కూడా ఉందండి. యా, ఇప్పుడు రేపు ఫ్యూచర్లో కూడా Amaravati ని కూడా గరుడ అని నామకరణం చేయబోతున్నారండి. Greater Amaravati Rural Urban Development Authority, Garuda.
okay.
ఎందుకంటే అప్పుడు గరుడ లిమిట్స్ ఏదైతే హెచ్ఎండిఏ ఉందో, హెచ్ఎండిఏ లిమిట్స్ ఏదైతే ఉందో హైదరాబాద్కి అతిపెద్దగా 70 కిలోమీటర్ రేడియస్లో, రేపొద్దున గరుడ లిమిట్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన దిశగా పనిచేస్తుంది. ఎందుకంటే రేపు Amaravati ని గ్రేటర్ Amaravati చేయాలండి డెఫినెట్గా. చేసినప్పుడు ఆటోమేటిక్గా
కానీ అక్కడ ఇంకా గ్రేటర్ విజయవాడ, గ్రేటర్ గుంటూరు ఈ డిమాండ్లు ఉన్నాయి కదా ఇంకా.
అంటే ఇప్పుడు ఐవీ సిటీస్ అండి, ఇది క్యాపిటల్ కదండి. ఇప్పుడు రేపు AndhraPradesh క్యాపిటల్ కదా.
రీజియన్ అథారిటీ
సో ఇప్పుడు రేపు పొద్దున హైదరాబాద్లో కూడా గ్రేటర్ హైదరాబాద్ ఉంది, ప్లస్ అలానే పక్కనున్న సిటీ వరంగల్ ఉంది.
హెచ్ఎండిఏ
2 గంటల్లో గ్రేటర్ వరంగల్ చేస్తారు వాళ్ళు, గ్రేటర్ కరీంనగర్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ ఉన్న ఫెసిలిటీస్ని బట్టి చేయొచ్చు. రేపు పొద్దున గ్రేటర్ Amaravati చేశారంటే దానికి గనక గరుడ నామకరణం చేయాలన్న ప్రపోజల్ ఉంది. అది గనక చేస్తే డెఫినెట్గా ఇండియాలో the biggest and largest capital city of Andhra Pradesh అవుద్దండి Amaravati అనేది.
okay. ఓకే.
అది
సో ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందా లేదంటే ఓన్లీ ప్రపోజల్ దశలోనే ఉంది?
లేదు లేదు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంటే చెప్పాను కదండి, ఆయన నిద్రపోడు, ఎదుటివారు నిద్రపోనివ్వడు.
Right
so ఆయన పనిచేసే ముఖ్యమంత్రి కానీ కాలక్షేపం చేసే ముఖ్యమంత్రి కాదు. ఆయన ఈ రోజుకి మార్నింగ్ 6 గంటల నుండి అర్ధరాత్రి 12 గంటల వరకు పనిచేసే ముఖ్యమంత్రి. జగన్మోహన్ రెడ్డి లాగా 10 గంటలు బయటకు వచ్చి 5 గంటలకి దుకాణం సర్దేసే ముఖ్యమంత్రి కాదండి.
right
ఎందుకంటే ఈయన దగ్గర ఐఏఎస్లు అలాగే పనిచేస్తారు, ఐపీఎస్లు అలాగే పనిచేస్తారు, పొలిటీషియన్స్ కూడా అలాగే పనిచేస్తారు, రాజకీయ నాయకులు కూడా. చంద్రబాబు నాయుడు గారు అలాగే పనిచేస్తారు.
right
so పనిచేసే ముఖ్యమంత్రి ఉంటే ప్రజలు 3 కాలాల పాటు ఆదరిస్తే రాష్ట్రం డెవలప్ అవుద్ది. ప్రజలు ఈసారి ఆ దిశగా 2029లో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓటు అడగకపోయినా ప్రజలు ఓటు ద్వారా మద్దతు తెలపాలి.
Right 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 thank you Kiran గారు.
అది. Thank you.
ఇది AndhraPradesh అభివృద్ధికి సంబంధించి అలానే రియాలిటీ రంగానికి ఊపిచ్చేటువంటి అంశంగా ఇది కనిపిస్తుంది. గరుడ అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసే దిశగా AndhraPradesh ప్రభుత్వం వ్యూహాత్మక ప్రణాళికలను సిద్ధం చేసింది. Amaravati కేంద్రంగా చుట్టుపక్కల 50 కిలోమీటర్ల రేడియస్లో మొత్తం అభివృద్ధి దిశగా నడిపించేటువంటి ప్రణాళిక ఇది. అలానే AndhraPradesh నుంచి తెలంగాణ వరకు, హైదరాబాద్ నుంచి మచిలీపట్నం వరకు గ్రీన్ఫీల్డ్ హైవే వస్తే కనుక ఈ బెల్ట్ మొత్తం కూడా ఇండస్ట్రియలైజేషన్ విషయంలో, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ హబ్గా మారేటువంటి విషయంలో కూడా ముందడుగు పడుతుందని కిరణ్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.